కలిపారు అనేటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, సో కొన్ని వాటిల్లో వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వారిచ్చినటువంటి కాంట్రాక్టు నెయ్యికి సంబంధించి, సో అందులో అవకతవకలు ఉన్నాయని, అదేవిధంగా లడ్డు తయారీకి సంబంధించి మరి వాటిలో కూడా పెద్ద ఎత్తున అవకతవకలు ఉన్నాయనేటువంటి ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఉందో ఇది కాస్త హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి అంశంగా అందరూ కూడా పరిగణిస్తున్న పరిస్థితి ఉంది. హిందూ సంఘాలు పెద్ద ఎత్తున మండిపడతా ఉన్నాయి. ఆల్రెడీ అందరూ చూశారు. సో ఎన్డీడీబీ రిపోర్టు నిన్నటి నుంచి కూడా దాదాపు చాలామంది దగ్గర ఈ రిపోర్ట్ అయితే ఉంది. ఆల్రెడీ ఆ రిపోర్ట్లో ఏదైతే మెయిన్ హైలైట్ చేయాల్సినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ వాడినటువంటి అంశాలు సోయాబీను, ఈ సన్ఫ్లవర్ ఆయిల్, అదేవిధంగా ప్రధానంగా ఇందులో ఫిష్ ఆయిల్, ఇది కాస్త బాధాకరమైనటువంటి అంశం. అదేవిధంగా బీఫ్ టాలో అంటే గొడ్డు మాంసం కొవ్వు అంటారు, అదేవిధంగా లాడ్ అంటే ఇది పంది కొవ్వు. సో ఇవన్నీ కూడా వాడారు అనేటువంటిది ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశం. ఇది మనం తయారు చేసింది కాదు, లేకపోతే ఆ కూటమి ప్రభుత్వం పార్టీలు తయారు చేసింది కాదు. ల్యాబ్ శాంపిల్కి పంపినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్ట్లో ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా అందరూ చూస్తుంది ఈ రిపోర్టు. సో ఇదేం కొత్తదేం కాదు. సో దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి స్పందించారు. తిరుమలలో నెయ్యి కల్తీ అంటూ చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని ఆయన తెర మీద తీసుకొచ్చారు. అదేవిధంగా తమ రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వాడుకునేటువంటి నైజం చంద్రబాబు నాయుడుదని, సో తిరుమల ప్రతిష్టతని మంట కలిపేందుకు ఆయన ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా సీఎంగా ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడటం కరెక్టేనా, నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారని దుర్మార్గపు మాటలు చంద్రబాబు మాట్లాడుతున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా 100 రోజుల పరిపాలన దానికి సంబంధించి ఎక్కువ ఫెయిల్యూర్ అని, సో ఇక రకరకాల అంశాలు ఆయన ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఆయనతో పాటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిల కూడా కూటమి ప్రభుత్వం మీద కాస్త కఠినంగానే మాట్లాడిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఘాటు ఘాటు వ్యాఖ్యలు అంటే మొదటిసారి అనుకుంటా, బహుశా ఎన్నికల ప్రచారంలో కూడా లేదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా లేదు, మొదటిసారి ఆవిడ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అంశాన్ని సున్నితంగా లైట్ తీసుకుంటున్నారు, దీని మీద ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనే మాటలతో పాటు 100 రోజుల పరిపాలనలో వారి ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటివి మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక అంశాన్ని కూడా తెర మీదకైతే తీసుకొని వచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా లడ్డు కల్తీపై సిబిఐ విచారణకు ఆదేశించాలని చెప్పేసి ఆవిడైతే మాట్లాడారు. అదేవిధంగా రేపు గవర్నర్ని కలుస్తారు అనేటువంటి సమాచారం కూడా ఉంది. సో ఈ అంశాలన్నీ కూడా చర్చిద్దాం.